Hello everyone, welcome back to Indonesia muchatlu. Saturday కదా అని మేము పిల్లల్ని ప్లేయింగ్ ఏరియాకి అయితే తీసుకొచ్చామండి. నేనైతే ఇంతలా ఎప్పుడూ ఎంజాయ్ చేయలేదండి, ఫస్ట్ టైం ఇలా ఎంజాయ్ చేయడం. అందరూ ఇలా వేస్తుంటే వీడియోస్లో అబ్బా ఈజీగా వేయొచ్చు అనేది నాకు ఒక భావన అనమాట. కానీ నా వరకు వచ్చేసరికి అసలు ఏమన్నా వేస్తుంటే ఒక్కటి కూడా పడలేదండి. నాకైతే ఒక టెన్ పాయింట్స్ అయితే వచ్చాయి. టెన్ పాయింట్స్కి లాలీపాప్ ఇచ్చారండి. ఇంకో ఇంకొక టైం ఆడితే ఇంకొక లాలీపాప్ వచ్చిందండి. బట్ మా హస్బెండ్ ఆడితే మాత్రం రెండు బుక్స్ రెండు బాక్సులు అయితే వచ్చాయండి. చాలా బాగున్నాయి. నాకు ఆ గ్రీన్ కలర్ టెడ్డీ రావాలనేది నేను చాలా అనుకున్నాను. అందుకని ఫైవ్ సిక్స్ టైమ్స్ ఆడాను. బట్ నాకు మాత్రం ఆ అదృష్టం లేదండి గ్రీన్ టెడ్డీకి నాకు. ఇంకా చూడండి, నాకు ఇక్కడ ఈ ఏరియాలోకి వస్తే, ఈ ప్లేయింగ్ ఏరియాలోకి మన తిరునాళ్ళలో గనక ఉంటాయి చూడండి, సేమ్ యాజ్ it is ఉన్నాయండి, అంత బాగున్నాయన్నమాట. నాకు మన ఊర్లలో జరిగే తిరునాళ్ళే గుర్తొచ్చినాయి. అండ్ సీజన్ కూడా ఇదే కదండి, తిరునాళ్ళ సీజన్. బట్ నాకు చా నాకైతే చాలా బాగా నచ్చాయండి ఇవన్నీ. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. నేను ఎక్కుదామంటే అది పిల్లలకేనంటండి, అందుకని నేను ఎక్కలేదు. నేను అడిగాను, నేను ఎక్కొచ్చా అంటే లేదు, ఓన్లీ పిల్లలకేనన్నారు వాళ్ళు. ఇక్కడ చూడండి, మొత్తం ప్లేయింగ్ ఏరియా చాలా బాగుంది. ట్రైన్స్ ఎక్కాము ఇవాళ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మేము ఏమేమి ఎంజాయ్ చేసామో మీకు మొత్తం వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ ట్రైన్ గుర్తుందా అండి? నేను ప్రీవియస్ వీడియోలో ఈ ట్రైన్ గురించి అయితే చెప్పాను. అంటే మేము గిఫ్ట్ కొనటానికని వస్తే ఈ ట్రైన్ ప్యాసింజర్స్ని ఎక్కించుకొని వెళ్తూ ఉందండి. ఏంటో ట్రైన్ వస్తుంది, ఎక్కడి నుంచే వస్తుంది అని చూసేసరికి ఎత్తుక్కుంటా వస్తుంటే మాకు ఈ రంగుల ప్రపంచం కనిపించిందండి. అప్పటి నుంచి ఈ రంగుల ప్రపంచంలోకి మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ మా ఇక్కడికి ఈ రంగుల ప్రపంచంలోకి ఎంటర్ అయితే చాలండి, ఇంకా మనకి అన్నీ మర్చిపోతాం మనం. అన్ని games, అన్ని కలర్స్ అంతా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మేము ట్రైన్ ఎక్కేసి మొత్తం అటు ఇటు తిరుగుతున్నామండి. మేము ఎప్పుడు ఎక్కలేదు, ఫస్ట్ టైం అన్నమాట. ఇగో ఇక్కడ ఈ షాప్లోనే మేము ఏదైనా గిఫ్ట్ కొనాలంటే గిఫ్ట్లు కొంటాము. ఇవన్నీ మనకి ఏ టు జెడ్ దొరుకుతాయండి ఇక్కడ. ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదా, అందుకని క్రిస్మస్ ట్రీస్ అయితే పెట్టారు. ఈ రెస్టారెంట్లో మేమైతే తిన్నాము లాస్ట్లో. ఇంకా మా డ్రైవర్లను చూసారా ఎట్లా బాగా ఎంత బాగా డ్రైవ్ చేస్తున్నారో. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక రౌండ్ వేస్తారు. ఇక్కడ రామాయణ అని కనిపిస్తుంది కదా, ఆ రామాయణంలో టీ షర్ట్స్ నాకు చాలా బాగా నచ్చుతాయండి. అండ్ ఇంకెక్కడ నాకు అంతగా అనిపించదు, నేను అక్కడ ఎక్కువ తీసుకుంటాను రామాయణాలు. ఇంకా మేము మొత్తం నీకు చూపిస్తాను చూడండి. చూశాక ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఇంకా ఫైనల్గా మా ట్రైన్ trip అయితే ముగిసిందండి. తర్వాత మేమైతే snow వరల్డ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. అక్కడ మేము snow జాకెట్, షూస్ అన్నీ అయితే ధరించాము. ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్గా snow లోకి వెళ్ళడమే అండి. మా ముందు వేరే వాళ్ళు అయితే వెళ్ళారు, వాళ్ళ టైం అయిపోగానే మేము వెళ్ళాలి. ఇక్కడ మేమైతే ఇప్పుడు ఎంటర్ అయ్యాం. చూడండి మా చిన్న పాప ఎలా ఆడుకుంటుందో. మాతో పాటు వీళ్ళైతే వచ్చారండి. మనకి ఇక్కడ ఈ snow snow లో ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇస్తారండి, పదిహేను నిమిషాలు. దాంట్లో నాకే చలిపుట్టి మేము ముందే వెళ్ళిపోయామండి. అసలు చాలా చలిపుట్టింది. నేనైతే ఇక్కడ కొన్ని games ఆడాను. ఇక్కడ ఉన్న snow రియల్ snow అండి. ఇక్కడ వీళ్ళు ఏసీ తోటి సంథింగ్ దేనితోనో రియల్ snow అయితే చేస్తున్నారు. అక్కడ నుంచి snow చూస్తున్నారు, snow ఎలా పడుతుందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నాకైతే యూఎస్ఏలో యూకేలో ఉన్నట్ల ఫీలింగ్ వచ్చేసింది. ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇక్కడ టైర్స్ని అయితే పట్టుకొని అక్కడి నుంచి ఎక్కి జాగ్రత్త అక్కడ పోయి పడుతున్నామండి. ఇక్కడైతే ఇగ్లు, చిన్నప్పుడు నేనైతే పాఠాల్లో చదువుకున్నాను ఇగ్లు ఇగ్లు అని, అదైతే గుర్తుంది నాకు ఇగ్లు అని. ఇక్కడ చూడండి పిల్లలు ఆడుకోవడానికి జారుడు బండ అవన్నీ అయితే ఇచ్చారు. కానీ మన వాళ్ళు చలిపుట్టి అల్లాడిపోతున్నారనమాట. ఇంకా నేను చూడండి జారుతున్నాను, ఆ చివరికి పోయి పడతానండి నేనైతే, మీరైతే నవ్వమాకండి. ఇంకా బయటికి వెళ్దాము అని వచ్చేసరికి మాకైతే ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే కనిపించిందండి. చాలా మంచిగా అయితే డ్యాన్స్ చేస్తున్నారు. ఇక్కడ సాటర్డే సండే వస్తే కస్టమర్స్ ఎక్కువ వస్తారని వాళ్ళని enjoyment చేయించాలని ఇక్కడైతే వీళ్ళు ఇలాగా ఏమన్నా పర్ఫార్మెన్సెస్ చేస్తూ ఉంటారు, అంటే వీక్లీ వన్స్ అలాగా. వీళ్ళైతే డ్యాన్స్ బాగా వేస్తున్నారండి. ఆ గ్రీన్ కలర్ డ్రెస్ అమ్మాయి అయితే చాలా బాగా వేస్తుంది, అందుకేనేమో మిడిల్లో నుంచుంది. Thank you for watching this video. మీకు కనుక ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ నచ్చినట్లయితే నైస్ అని కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు నేను వీడియో పెట్టినప్పుడల్లా నోటిఫికేషన్ అయితే వస్తుందండి. Thank you so much for watching this video.